ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారి ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారు ఈరోజు ఈ వీడియోలో బాబాగారు. బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, క్షణాల్లో కాసుల వర్షం నీకు కురిపించబోతున్నాను. వెంటనే నా విభూదిని తాకు, నీ కష్టాలన్నీ తీరిపోతాయమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరినీ కూడా తన విభూదిని తాకమని చెబుతూ ఉన్నారు. ఆ విభూదిని తాకిన తన బిడ్డల కష్టాలన్నీ కూడా బాబాగారు ఈరోజు తీరుస్తానని చెబుతూ ఉన్నారండి. అంతేకాకుండా తన బిడ్డలకు కాసుల వర్షం కురిపించబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారు. ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ సందేశాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడా బాబాగారి విభూతిని ధరించి, బాబాగారి విభూతిని తాకి కొంచెం మీ నుదిటిపైన రాసుకొని, బాబా నా కష్టాలను తీర్చు తండ్రి, నా కోరికలు నెరవేర్చు అని బాబాగారి పాదాల దగ్గర శరణాగతి పొందండి ఫ్రెండ్స్. బాబాగారికి మీ మనసులో ఉన్న ప్రతి కోరికను విన్నవించుకోండి. మీరు చేయబోయే ప్రతి పనిని బాబాగారికి చెప్పండి. ప్రతి పనిలో తన బిడ్డలు విజయం సాధించేలాగా బాబాగారు పరిపూర్ణమైన మనసుతో మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారండి. బాబాగారు తన బిడ్డలను ఎప్పుడూ కూడా ఒంటరిగా వదిలివేయరు. ప్రతి ఒక్క బిడ్డ ఆయనకి ముఖ్యమే. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదండి. ప్రతి ఒక్క బిడ్డ సమానమే. ప్రతి ఒక్కరికి ఒక గొప్ప జీవితాన్ని ఆ తండ్రి ప్రసాదిస్తారు. అయితే ఈరోజు తన బిడ్డల కోసం బాబాగారు ఎటువంటి సందేశాన్ని తీసుకొచ్చారో, ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకు ఏమి చెప్పబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా అండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, జీవితం అనే గొప్ప పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నేర్పుతుంది. అందులో కొన్ని తీయనైన మధురానుభూతిని కలిగిస్తాయి, మరికొన్ని మాత్రం చెడు స్మృతులుగా మిగిలిపోతాయి. ఏది ఏమైనప్పటికీ మంచి చెడు, సుఖం దుఃఖం అన్నీ అందులో ఉంటాయమ్మా. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగానే భరించాల్సి ఉంటుంది. కాబట్టి దేనినైనా సరే తట్టుకునే శక్తి నీలో ఉండాలమ్మా. నువ్వు ఎప్పుడు ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకు. అది నీ మనశ్శాంతిని నీకు దూరం చేస్తుంది.
ఏం జరిగినా దైవ నిర్ణయం అని భావించు. అప్పుడు నీ మనసు చాలా తేలికగా హాయిగా ఉంటుంది. చూడు బిడ్డ, పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వారికి మరొకలాగా కనిపిస్తాయమ్మా. ఎప్పుడూ కూడా అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. ప్రచారం చేసేవారి దగ్గర నాణ్యత ఎదురు చూడకూడదు కదా. అలాగే ధనవంతుని దగ్గర ప్రేమను ఎదురు చూడకూడదు. పరిచయస్తుల దగ్గర డబ్బును ఎదురు చూడకూడదు. బంధువుల దగ్గర నిజాయితీని కూడా ఎదురు చూడకూడదమ్మా. ఎందుకంటే అవి చాలా కొంతమందిలో మాత్రమే ఈ లక్షణాలు ఉంటాయి బిడ్డ. అర్థమవుతుందా తల్లి? నువ్వు ఆశించిన ప్రతి ఒక్కరి దగ్గర ఈ గుణాలు ఉండకపోవచ్చు. అందువల్ల నువ్వు నిరుత్సాహపడవచ్చు. అందుకే నీ బాబా ఎందుకు చెబుతున్నాడో అర్థమవుతుందా తల్లి? ఎవ్వరి దగ్గర దేనిని ఆశించవద్దు. నీ సొంత కాళ్లపైన నువ్వు నిలబడటానికి ప్రయత్నం చేయి. చూడు బిడ్డ, అసలు జీవితంలో దేనికోసం కూడా శాశ్వతంగా ఎదురు చూడకమ్మా. నమ్మకంతో ఏ పనైనా మొదలుపెట్టు. తప్పకుండా నువ్వు విజయం సాధించి తీరుతావు తల్లి. నేను కూడా ఎప్పుడూ నీతోనే ఉంటాను. చూడమ్మా, నువ్వు చేసే పనిలో కూడా వృద్ధి లేదు. ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి కదా, అవి నేను గమనిస్తూనే ఉన్నాను. కాలం అనేది గడుస్తూ ఉన్నా, సంవత్సరాలు దాటిపోతూ ఉన్నా సరే నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రావడం లేదు. నీ జీవితంలో ఏమాత్రం కూడా ఆనందం, ప్రశాంతత లేదు కదా. కుటుంబంలో కూడా సఖ్యత లేదు తల్లి. అనవసరమైన విషయాల వలన గొడవలు, లేనిపోని సమస్యలు ఎదుర్కొని అష్ట కష్టాలు అనుభవిస్తున్నావు కదా. అవన్నీ నేను చూస్తున్నానమ్మా. చూడు తల్లి, ఇది నీ తప్పు ఏమాత్రం కాదు బిడ్డ. కొన్ని కర్మఫలాల వలన నీకిలా జరుగుతూ ఉంది అంతే. దిగులు పడకు. వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేస్తూ ఉండు బిడ్డ. ఆపై నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయి కోట్ల డబ్బు నీ సొంతమవుతుంది. నీ ఆర్థిక సమస్యలన్నీ నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయమ్మా.
నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తోడుగా నేనుంటాను బిడ్డ. నీకు నేను మాట ఇస్తున్నాను తల్లి. ప్రశాంతమైన జీవితం నీ సొంతమవుతుంది. ఇక హాయిగా ఉండు. నువ్వు ఈరోజు నా విభూదిని తాకావు కదా తల్లి, ఇక నా విభూదిని నీ నుదిటిన ధరించు. నీ కష్టాలన్నీ క్షణంలో మాయమవుతాయి. నీ అవసరాలన్నీ నాకు తెలుసమ్మా. అన్నింటినీ నేను తీరుస్తాను. అలానే అతి త్వరలోనే అన్నీ నీకు చేరుతాయి. నువ్వు ఎప్పుడూ బాధపడకు బిడ్డా. ఇక నీ జీవితమంతా శుభకార్యాలతో నిండిపోతుంది. ఇకనైనా కాస్త నీ మనసుని నీ అదుపులో ఉంచుకో. అన్నీ మారుతాయి. అలా మారేలా నేను చేస్తాను బిడ్డా. నేను నా బిడ్డలందరికీ ఒక దారి చూపుతాను. అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ దారిని ఎవరైతే మంచిగా గమనించి ఆ దారిలో నడుస్తారో వారు ఎన్నో గెలుపులను చూస్తారు. కాబట్టి కాస్త కళ్ళు తెరిచి చూడమ్మా. మనసుని నాపైన నిలుపు. తప్పకుండా నీకైన దారి నీకు కనిపిస్తుంది. ఎక్కడైతే నీకు అవమానం జరిగిందో అక్కడే నువ్వు గెలిచేలా చేస్తాను బిడ్డ. ఎవరైతే నిన్ను హీనంగా చూశారో ఇక వారే నీ సేవ చేయడానికి అందరికన్నా ముందుంటారు. నువ్వు అలా మంచి మనసుతో చూస్తూ ఉండు చాలు. కాలం అనేది ఎలా మారుతుందో నీకే తెలుస్తుంది. చూడమ్మా, నువ్వు నన్ను ఎలా చూస్తే నేను నీకు అలా కనిపిస్తాను. నన్ను దైవం అనుకుంటే అలానే ఉంటాను. గురువు అనుకుంటే గురువుగా మారుతాను. నువ్వు నన్ను ఒక పకీరులా అనుకుంటే నేను కూడా అలానే ఉంటాను బిడ్డ. నీ తండ్రిలా అనుకుంటే అలానే మారుతానమ్మా. ఇలా నువ్వు ఎలా పిలిచినా, నన్ను ఎలా ఆరాధించినా నేను ఇష్టంగానే పలుకుతాను. నువ్వు కోరినవి కోరినట్లు నీకు అందిస్తాను బిడ్డ. ఇక నీకు ఆనందమేగా. ఇక నువ్వు ఏది కోరినా అది వెంటనే తీరుతుంది. అస్సలు సందేహించకు. నువ్వు అందరి ముందు గౌరవంగా బ్రతకబోతున్నావమ్మా. కోట్ల ధనం నీ సొంతం కాబోతూ ఉంది తల్లి. కాబట్టి కష్టపడుతూ ఉండు. అప్పుడే ఆ ధనం శాశ్వతంగా నీతో ఉండేలా నేను చేస్తాను.
చూడు తల్లి, మరొక విషయం, అన్యాయం అనే మార్గంలో అస్సలు వెళ్ళకు. నీకు ఉన్న దాంట్లోనే ఇతరులకు సహాయం చేస్తూ ఉండు. నీకు ఇంకా ఇంకా శుభ ఫలితాలు వస్తాయి తల్లి. నీ సాయి చెప్పేది అర్థమవుతూ ఉందా? నా ఆశీర్వాదం నా బిడ్డలపై ఎప్పుడూ ఉంటుంది. హాయిగా ప్రశాంతంగా ఉండు. ఇక నీకు అన్నీ మంచి రోజులే బిడ్డ, అన్నీ శుభవార్తలే. నిశ్చింతగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఎంత గొప్ప శుభవార్తను అందించారో తన బిడ్డలకు. ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ ఉంటారండి. వారందరికీ కూడా ఇది ఒక శుభవార్తనే చెప్పవచ్చు. బాబాగారు చెప్పినట్టు తన విభూతిని ధరించి బాబాగారి పాదాల దగ్గర శరణాగతి పొందిన ప్రతి బిడ్డకి శుభగడియలు మొదలయ్యాయి. బాబాగారు తప్పకుండా మీ ఆర్థిక సమస్యలన్నీ తీరుస్తారండి. మీకు ఇక అన్నీ కూడా శుభకార్యాలు మీరు తలపెడుతూనే ఉంటారు, అవి అలానే జరుగుతూ ఉంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో దిగ్విజయంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు బాబాగారు అంత గొప్ప అదృష్టాన్ని మీకు అందిస్తూ ఉన్నారు. ఇలాంటి అదృష్టం వీడియో చూస్తున్న, ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డకి దక్కాలని ఆ తండ్రిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు తన బిడ్డలందరికీ మరొక వార్త కూడా చెప్పారండి. మరొక విషయం కూడా చెప్పారు. తల్లి, నువ్వు నన్ను ఎలా పిలిస్తే నేను అలా పలుకుతాను, నువ్వు నన్ను ఎలా చూస్తే నేను నీకు అలా కనబడుతాను, నువ్వు నన్ను ఏ విధంగా ధ్యానిస్తే నేను నీకు ఆ విధంగా సాక్షాత్కరిస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. అది ఏ విధంగా అయినా సరే అండి, ఒక తండ్రిలానో తల్లిలానో, ఒక ఫకీరులానో, లేదంటే ఒక గురువుగానో, లేదా భగవంతునిగానో, ఇలా ఏ విధంగా పిలిచినా సరే ఆ తండ్రి చాలా ఆనందంగా సంతోషంగా పలుకుతారండి. నా బిడ్డ నన్ను నన్ను ఇలా చూడలేదే అని ఎప్పుడూ ఆ తండ్రి అనుకోరు. మీరు భగవంతులా పిలిచినా సరే, తల్లిలా, తండ్రిలా, గురువులా ఎలా పిలిచినా సరే, ఆఖరికి ఒక పకీరులా పిలిచినా సరే ఆ తండ్రి సంతోషంగా మీ దగ్గరకు వస్తాడు. మీ కోరికలన్నీ నెరవేరుస్తారు. ఆయనకి ఆయన బిడ్డలు సంతోషంగా ఉంటే చాలు. అంతకు మించిన ఆనందం బాబాగారికి మరి ఏదీ లేదు. దానికోసం పడరాని పాట్లు పడతారు ఆ తండ్రి. ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. తన బిడ్డలు చేసిన పాప కర్మలన్నీ కూడా తొంభై శాతం ఆ తండ్రి మోయడానికి సిద్ధంగా ఉంటారు. మిగతా ఆ పది శాతం తప్పకుండా మనం అనుభవించాలి. కాబట్టి ఆ కర్మలను అనుభవిస్తే కానీ ఈ మానవ జీవితానికి సార్థకత ఉండదు. కాబట్టి ఆ కర్మలను మనకు వదిలేస్తారు. అంతే అండి. తన బిడ్డలు సంతోషంగా ఉండటానికి ఎన్ని ఎన్ని ఎగతాట్లు పడుతున్నారో కదా ఆ తండ్రి. మనం కేవలం కొన్ని మంచి పనులు చేస్తూ బాబాగారిని ధ్యానిస్తూ, బాబా నువ్వే దిక్కు, నా బాధ్యత అంతా నీదే, నాకు ఇంకేమీ సంబంధం లేదు, మీరు ఏది చెప్తే నేను అలా చేసుకుంటూ వెళ్తాను, మంచి దారిలో నడుస్తూ ఉంటాను. కలలో కూడా నాకు తెలిసి తెలిసి ఎవ్వరికి అన్యాయాన్ని తలపెట్టను బాబా, నా పూర్తి బాధ్యత మీదే, మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను, అందులో నాకు విజయాన్ని ప్రసాదించండి అని బాబా గారిని వేడుకొని ముందుకు వెళ్ళిపోవడమే. మీరు నమ్ముతారో లేదో ప్రతి ఒక్క బిడ్డ జీవితం మారుతుందండి, అద్భుతంగా మారుతుంది. మనం ఊహించను కూడా ఊహించం మన జీవితం ఎంత అద్భుతంగా ఇంత సంతోషంగా ఉంటుందని. అంత గొప్ప జీవితాన్ని ప్రతి బిడ్డకి అండి, ప్రతి ఒక్క బిడ్డకి ప్రసాదిస్తారు బాబాగారు. ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరిపైన ఆ తండ్రి ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరికి అంత అద్భుతమైన జీవితాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.